అండ్ రైల్వే బ్యాచ్ అయితే రన్ అవుతుంది. కానీ అన్నీ కూడా కంటిన్యూ అవుతుంటాయి అన్నట్టు. సో మేము ఏదైతే చెప్తామో సో అదే మీకు ప్రొవైడ్ చేస్తాము. అన్ని విధాలుగా మీకైతే అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ఇక్కడ. సో ప్రాబ్లమే ఉండదు, గ్రౌండ్ కూడా ఉంటుంది. సో మన దగ్గర వచ్చేసి SSC GD batch అనేది జూన్ 1 నుంచే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. So English and Telugu medium రెండు లాంగ్వేజెస్ వాళ్ళకు కూడా అర్థమయ్యేలా క్లాసెస్ అయితే వివరంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో లాంగ్వేజ్ ప్రాబ్లం గురించి మీరు ఏం అది భయపడాల్సిన అవసరం లేదు. అండ్ మ్యాథమెటిక్స్ రాని వాళ్ళకి కూడా క్లియర్గా నీట్గా అర్థమయ్యేలా మనం స్పెషల్ క్లాసెస్ అయితే తీసుకుంటాము. వన్స్ మీరు వస్తున్నారు అని అంటే మీరైతే డిసైడ్ అయిపోవాలా బ్లైండ్గా. సో వచ్చామంటే జాబ్ తోటి మనం తిరిగి వెళ్ళాలి అని చెప్పేసి అంత బ్లైండ్గా ఫిక్స్ అయిపోతాటనే ఇక్కడికి రండి. వన్స్ వచ్చాక మీరు వెళ్తానంటే కుదరదు అన్నట్టు. అంత డెడికేటెడ్గా అంత క్లియర్ కట్గా ఉండాలి, క్లారిటీ అనేది ఉండాలి మీకు. ఓకేనా? సో హార్డ్ వర్క్ చేస్తేనే ఉద్యోగం వస్తుంది, ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది. మా నుంచి మేము ఎప్పటికీ కూడా 100% ఎఫర్ట్స్ పెడతాం. మీ నుంచి కూడా మీరు ఎఫర్ట్స్ పెడితే మంచి రిజల్ట్ అయితే తీసుకురావచ్చు. మన దగ్గర గ్రౌండ్ విషయంలో కానీ క్లాసెస్ విషయంలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వమన్నట్టు. సబ్జెక్ట్ని 100% మీ ముందుకైతే తీసుకొస్తాము. మీరు కూడా అదే విధంగా నేర్చుకోవాలి. మేము చెప్పేది ప్రతిదీ time to time table follow అవ్వాల్సిందే. అలా అవన్నీ చేస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టు మీకు. సో మనం ప్రతిసారి కూడా మనం అప్డేట్ అవుతూ మన యొక్క షెడ్యూల్స్ కూడా అప్డేట్ చేస్తూ కొంచెం సిస్టమేటిక్గా మంచిగా రన్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ 7 నుంచి మీకు వచ్చేసి టైం టేబుల్ ఎలా ఉంటుంది అంటే SSCGD వాళ్ళు రాబోయే వాళ్ళకు 5 to 7 ground ఉంటుంది. అండ్ తర్వాత 9 వరకు ఫ్రెష్ అప్ అవుతారు. 9 నుంచి ఈవినింగ్ 5 వరకు క్లాసెస్ ఉంటాయి. అండ్ అదేవిధంగా 5 to 7 ఏదైతే 6 వరకు బ్రేక్ ఇస్తామో 6 నుంచి 7:30 వరకు స్టడీ అవర్స్, ఒక హాఫ్ అన్ అవర్ డిన్నర్ అయిపోతుంది. తర్వాత డైలీ 10 వరకు స్టడీ అవర్స్ నుంచి అక్కడ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం అన్నట్టు. ఈ విధంగా ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో మనకి బెస్ట్ రిజల్ట్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం వచ్చేటప్పుడే స్టూడెంట్కి ప్రతి ఒక్కరు కూడా మెడికల్ చెకప్ చేసి ప్రాబ్లం ఏదైనా ఉంటే ముందే చెప్తాం. చెప్పడం ద్వారా ఏమవుతుందంటే ముందే ఈ యొక్క ప్రిపరేషన్ మధ్యలో వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు. సో మనకి రిజల్ట్ ఎక్కడ మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదు. ఇక్కడ స్టడీలో మనకి మంచి స్కోర్ తోటి వస్తాము. అండ్ ఇక్కడ గ్రౌండ్లో 100% మనం సెలెక్ట్ అయిపోతాం. ఎందుకంటే కోచింగ్తో పాటు మీకు ఇక్కడ గ్రౌండ్ కూడా ప్రొవైడ్ చేస్తాం కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైతే మెడికల్ అనేది కూడా 100% ఫిట్ అయిపోతాం. సో ఈ విధంగా ప్రతిదీ మీకు అన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది కాబట్టి UFJ అనేది మీకు మంచిగా ఉపయోగపడుతుంది. మీరు ఒకవేళ రావాలి అనుకుంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి మీరు SSC GDకి సంబంధించినటువంటి new batch, long term batch గురించి మీరైతే ఫుల్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఇక వెళ్తే ఫీజు స్ట్రక్చర్ అనేది మీకైతే చాలా మందికి కూడా డౌట్ ఉంటుంది. ఫీజు వచ్చేసి జస్ట్ మీకు ఏదైతే 15,000 లాస్ట్ టైం ఏదైతే ఫీజు ఛార్జ్ చేసామో అదే 15,000 కోచింగ్ ఫీజు, హాస్టల్కి ప్రతి నెల 4,000 అయితే ఉండడం జరుగుతుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? Right. Thank you friends, thank for watching. All the best and Jai Hind.